ఈరోజు సాయంత్రం
జరుగుతూ ఉంటుందిలే.
ఎన్నికల ప్రచారం ముగుస్తుంది. ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని చాలా వరకు ప్రతి గడపకు కూడా వెళ్ళి దీవించమని నియోజక ప్రజలను వేడుకోవడం జరిగింది. అంతకుముందు గడప గడపలో భాగంగా మూడు వందల రోజులు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజలతో మమేకమయ్యేటువంటి అవకాశం కూడా కలిగింది. ఒక రాజకీయ పార్టీ అభ్యర్థిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను గత ఐదు సంవత్సరాల్లో ఎన్నికైనప్పుడు ఈ నియోజకవర్గానికి కానీ, ఇక్కడ బడుగు బలహీన వర్గాల ప్రజలకు కానీ ఏ రకంగా మేలు చేసినటువంటిది ప్రతిరోజు కూడా మీడియా ద్వారా వివరిస్తున్నాను. సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చేరుతుంది. ఇంటింటికి వెళ్ళినప్పుడు కూడా వివరించాం. గతంలో ఎన్నడూ జరగనటువంటి అభివృద్ధి కూడా మన నియోజకవర్గంలో చేసుకోగలిగినాం. రాయచోటి పట్టణాన్ని స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడంతో పాటు ఈ నియోజకవర్గంని రాయచోటి కేంద్రంగా, జిల్లా కేంద్రంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు పక్కన రాజంపేటలో కానీ ఇటు మదనపల్లిలో పోటీ చేసే అభ్యర్థులు మేము జిల్లా కేంద్రం చేస్తాము, మాకు ఓటు వేయండి అని అంటున్నారు. ఇక్కడ జిల్లా కేంద్రాన్ని చేశాను, నన్ను ఆదరించండి అని చెప్పి నేను అడుగుతున్నాను. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఒకటే ఆలోచన చేయాలి, ఓటు హక్కు అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్. ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికలలో ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకొని ఈ ఐదు సంవత్సరాలలో వాళ్ళు ఓటు వేసిన తర్వాత ఆ ప్రాంతానికి వాళ్ళు ఊహించినంతగా అభివృద్ధి జరిగిందా లేదని ఆలోచన చేసుకొని మళ్ళీ కూడా ఎవరైతే మంచి జరుగుతుందో, ఎవరి ద్వారా అయితే అభివృద్ధి చెందుతుందో వాళ్ళకి వాళ్ళని ఎన్నుకునే అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓటును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విన్నవించుకుంటున్నాను. నిరంతరం కొనసాగే పథకాలలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రోజు నుంచే మొదలైంది ప్రక్రియ. నూట ఇరవై ఐదు సార్లు తను బటన్ నొక్కి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు డీబీటీ ద్వారా పేద ప్రజలకు రాష్ట్రంలో చేర్పించారు.
క్యాలెండర్ లాగా ఇచ్చి ప్రతి ఒక్క నిరుపేదకు కూడా డైరెక్ట్గా చెందే విధంగా కరప్షన్ లేకుండా వాలంటీర్ సిస్టమ్ను తీసుకొచ్చి ఎంతో అద్భుతంగా పేద ప్రజలకు వాళ్ళు చుట్టూ ఆఫీసు చుట్టూ తిరిగే అవకాశం అవకాశం ఇవ్వకుండా, ఒకరికి లంచాలు ఇవ్వకుండా, ఇచ్చినటువంటి డబ్బులో కోతలు పడకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడేటువంటి స్కీమ్స్ని ఎన్నో రకంగా మేలు చేయడం వలన ఎంతో మంది కుటుంబాల ఆర్థిక స్థితి ఎంతో మెరుగుపడింది. ఇది నిరంతర ప్రక్రియలో కొనసాగుతున్నటువంటిది అన్నీ కూడా మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు చేయూత రూపంలో, ఆసరా రూపంలో, అలాగే ఈబీసీ నేస్తం రూపంలో విద్యా దీవెన కానీ, రైతులకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీని అన్నీ కూడా రిలీజ్ చేసి ఎన్నికల కోడ్ కంటే ముందు ఫైనాన్స్లో దాన్ని ఉన్నప్పుడు ఎన్నికల కమిషన్ క్లారిఫికేషన్ ఇవ్వాలా అని అనుకున్నప్పుడు కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక్కరోజు అవకాశాన్ని ఉంది, మీరు నిరుపేద ప్రజలకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు ఏదైతే రెగ్యులర్గా మీరు అంతకుముందు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పేద ప్రజలకు చేర్పించారో అందులో ఎంతో ఉపయోగపడేటువంటి ఈబీసీ నేస్తం, ఆ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టం వచ్చినటువంటి డబ్బుల్ని కానీ, విద్యా దీవెన, వసతి దీవెన లాంటివన్నీ కూడా డబ్బులు మేము పెట్టాము, పేద ప్రజలకు రిలీజ్ చేయండి అని అంటే గత దాదాపుగా యాభై రోజుల నుంచి తెలుగుదేశం నాయకులు అడ్డుకుంటా వచ్చారు. వాళ్ళకు సంబంధించిన వ్యక్తులతోనే కోర్టుకెళ్ళి అనేక రకాలుగా దాన్ని అడ్డుకున్నారు. ఎందుకు అంత భయం అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. రేపు ఎన్నికలు అనగా మీ హయాంలో పసుపు కుంకుమ అని చెప్పి అంతకుముందు మా పేద ప్రజలకు ఇవ్వకుండా ఒక్కరోజు ముందు రిలీజ్ చేయించారు. ఇప్పుడు ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చింది? ఎందుకు మీకు అంత భయం?